హాయ్ హలో అండి, SRL agriculture land మీ ముందుకు ఒక ఫామ్ హౌస్తోనే చిన్న మినీ రిసార్ట్తోనే మీ ముందుకు రావడం జరిగింది. ఇది మనకు ఆలేర్ మండలంలో భువనగిరి యాదాద్రి డిస్టిక్లో ఉంటుంది. మనకు ఆలేర్ నుంచి జీడికల్ వెళ్ళే రోడ్కి సెకండ్ బిట్ ఉంటుందండి. ఇదంతా వెంచర్ లోపట ఉంటుంది. ఇది చుట్టూ కాంపౌండ్ వాల్తోని మనకు ఒక బోరు, అక్కడ మెయిన్ గేటు పెద్ద గేటు ఉంటుంది, ఇక్కడ చిన్న గేటు, కొన్ని మామిడి చెట్లతోని మనకు మంచి స్విమ్మింగ్ పూల్తోని ఆర్సీసీ స్లాబ్తోని ఉన్నటువంటి ఒక డబుల్ బెడ్రూమ్తోనే మనకైతే ఉంది. చుట్టూ ఇలా ఉంటుంది వ్యూ అయితే. పిల్లలు ఆడుకోవడానికి ఎప్పుడన్నా మనం వచ్చినప్పుడు ఇట్లా స్విమ్మింగ్ పూల్, ఈ రెంట్ కూడా ఇచ్చుకోవచ్చు డైలీ వేస్గా మీరు తీసుకొని. ఇది బిల్డింగ్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ మనం వచ్చినప్పుడు ఉండడానికి, ఇక్కడ లేబర్ ఇక్కడ వర్క్ చేసేటోళ్ళు ఉండడానికి ఇటు సైడ్ రూమ్ ఉంది ఒకటి సపరేట్. అటు లోపల దాంట్లో బెడ్రూమ్ ఉంది. మనకి అన్నీ ఫర్నిచర్తో సహా ఇచ్చేస్తున్నారు. ఇది కంప్లీట్గా వ్యూ అయితే చాలా బాగుంది, ప్రశాంతమైన వాతావరణంలా ఉంది. ఇక్కడ చుట్టూ మనకు గ్రీనరీగా ఉంటుంది. మనకు మెయిన్ రోడ్కు మరీ కాకుండా సెకండ్ బిట్టుకు ఉంటుంది ఇది. మంచిగా దీని ముందు రోడ్ ఉంది. మనం ఒకసారి పైకి వెళ్ళి ఒకసారి వ్యూ అయితే చూద్దాం. ఇదంతా వెంచర్ అండి. మనకు అవుపిస్తుంది కదా, అది పార్కింగ్ ఏరియా వెంచర్లో. ఇది వెంచర్లో అది మనకు మెయిన్ రోడ్డు, పైన వాటర్ ట్యాంక్, అటు సైడ్ అది లేబర్ రూమ్, ఇటు హాలు, మనకు రెండు బెడ్రూమ్లు ఉంటాయి లోపల. మనకు మెయిన్ రోడ్ అండి అది. మనకి ఈస్ట్ ఫేసింగ్తోనే ఉంటుంది ఇది. చుట్టూ ఒక హాఫ్ ఎకర్ ఉంది ఇది. 1,90,00,000 చెప్తున్నారు మొత్తం గుండు గుత్తాగా. ఇది స్లాబ్తోనే మనకు బిల్డింగ్ కాస్ట్తోని. ఇది హాఫ్ ఎకర్ 20 గుంటాస్లో ఉంది. ఇలా చేసుకోవచ్చు మీరు. ఒకవేళ ల్యాండ్ తక్కువలో ఒక 30 lakhs 40 lakhsలో తీసుకొని కూడా మీరు మామూలుగా కంటైనర్ వేసుకొని ఒక 2 లక్షల్లో కంటైనర్ దొరుకుతాయి డబుల్ బెడ్రూమ్ది. 2.5 లక్షల్లో స్విమ్మింగ్ పూల్ కన్స్ట్రక్షన్ చేసుకొని కూడా మీరు చేసుకోవచ్చు. మన దగ్గర ల్యాండ్లు కూడా అవైలబుల్లో ఉన్నాయి. చిన్నవి ఒక 20 గుంటలు అట్లా సెకండ్ బిట్ మెయిన్ రోడ్కి, అట్లా ఫస్ట్ బిట్ కాకుండా సెకండ్ బిట్ ఉన్నాయి, ఫస్ట్ బిట్ ఉన్నాయి కూడా ఉన్నాయి. ఎంత బాగుందో చూడండి ఒకసారి మీరు.
సో చుట్టూ మంచి స్వచ్ఛమైన గాలి, ఎలాంటి పొల్యూట్ లేకుండా మీరు సండే కానీ అట్లా విజిట్కి వచ్చి మంచి నిమ్మలం ప్రశాంతంగా ఉండొచ్చు. మళ్ళీ అటు పొలాలే ఉన్నాయన్నీ మనకు. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. మునక్కాయ చెట్టు ఇది. ఇక్కడ మనకు కంపెనీ ఫ్యాక్టరీస్ అవి కూడా ఉన్నాయి. మన ఆలేరు అది. ఇదండి.